సోలెక్స్ ఎనర్జీ ఈ పేరు ఈ మధ్య బాగా వినిపిస్తుంది కదా. సౌరశక్తి రంగంలో ఇదొక సంచలనం కాబోతోందని, ఒక మల్టీబ్యాగర్ అవుతుందని ఒక అనాలిసిస్ చాలా గట్టిగా చెప్తోంది. అసలు మల్టీబ్యాగర్ అంటే ఏంటి? పెట్టిన డబ్బుకు కొన్ని రెట్లు, అంటే కొన్ని రెట్లు లాభమన్నమాట. ఇంత పెద్ద మాట ఎందుకంటున్నారు? దీని వెనుకున్న అసలు కథేంటో ఈరోజు మనం కూలంకషంగా చూద్దాం. చూడండి, ఏ కంపెనీ గురించైనా మాట్లాడేటప్పుడు హై కన్విక్షన్ మల్టీ బ్యాగర్ అనడం మామూలు విషయం కాదు. అంటే వాళ్లకు అంత నమ్మకం ఉందన్నమాట. మరిది కేవలం గాలిమాటేనా, లేకపోతే దీని వెనుకేమైనా బలమైన లెక్కలు, ఆధారాలున్నాయా? పదండి, ఆ వాదనలో ఎంత నిజముందో మనమే తేలుద్దాం. ఓకే, ముందుగా ఒక చిన్న విషయం క్లియర్ చేసుకుందాం. ఈ మల్టీ బ్యాగర్ అంటున్నారు కదా, అసలేంటిది? చాలా సింపుల్. మన పెట్టిన డబ్బుని రెండింతలు, ఐదింతలు, ఆఖరికి పదింతలు చేసే స్టాక్ను అలా పిలుస్తారంతే. సో ఇప్పుడు అర్థమైంది కదా మనం ఎంత పెద్ద విషయం గురించి మాట్లాడుకుంటున్నామో. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగంలో ఈ మల్టీబ్యాగర్ థీసిస్ ఏంటో చూద్దాం. అంటే సోలెక్స్కు అంత పొటెన్షియల్ ఉందని చెప్పడానికి వాళ్ళు ఇస్తున్న కారణాలేంటి? Let's dive in. Okay, ఈ థీసిస్ వెనక కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. మొదటిది, కంపెనీ ఇప్పుడు మామూలు గ్రోత్ కాదు, ఏకంగా హైపర్ గ్రోత్ ఫేజ్లోకి వెళ్తోందట. రెండవది, సోలార్ సెక్టర్లోనే చాలా వేగంగా వీళ్ల కెపాసిటీని పెంచుకుంటున్నారు. మూడో పాయింట్, ఈ మధ్య స్టాక్ ధర కొంచెం కరెక్ట్ అయినా కంపెనీ ఫండమెంటల్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయట. ఇంకా పక్క కంపెనీలతో పోలిస్తే వాల్యుయేషన్స్ కూడా చాలా బాగున్నాయంటున్నారు. అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, రాబోయే రెండేళ్లల్లో ఇది పదహారు వందల కోట్ల స్మాల్ క్యాప్ నుంచి దాదాపు ఆరు వేలు ఎనిమిది వేల కోట్ల మిడ్ క్యాప్గా మారొచ్చని అంచనా వేస్తున్నారు. అది అసలు విషయం. మరి ఇంతలా మాట్లాడుకుంటున్నాం కదా, అసలు ఎవరీ సోలెక్స్ ఎనర్జీ, ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. సోలెక్స్ ఎనర్జీ ఇది క్లీన్ ఎనర్జీ, అంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేసే కంపెనీ. దీని మార్కెట్ క్యాప్ సుమారు పదహారు వందల కోట్లు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ప్రమోటర్ల దగ్గర అరవై ఆరు శాతం పైగా వాటా ఉంది. ఇది కంపెనీపై వాళ్లకున్న నమ్మకాన్ని సూచిస్తోంది. ఇక అన్నింటికన్నా ఇంట్రెస్టింగ్ పాయింట్ పీఈ రేషియో. ఇది థర్టీ సెవెన్ దగ్గరుంది. అదే సెక్టర్ యావరేజ్ అయితే యాభై నుంచి తొంభై మధ్యలో ఉంది. అంటే సంపాదనతో పోలిస్తే షేర్ ధర ఇంకా తక్కువగానే ఉందని ఒక హింట్ అన్మాట. దానికి తోడు అమూల్, ఓఎన్జీసీ లాంటి పెద్ద పెద్ద క్లయింట్లున్నారు. రీసెంట్గా ఎన్ఎస్ఈ మెయిన్ బోర్డుకు కూడా మారారు. అంటే ఇప్పుడు పెద్ద ఇన్వెస్టర్ల కంట్లో పడే అవకాశం ఇంకా ఎక్కువైంది. సరే, ఇందాక నుంచి గ్రోత్ గ్రోత్ అంటున్నాం కదా, ఆ గ్రోత్ ఎంతలా ఉందో ఇప్పుడు నంబర్స్లో చూద్దాం. ఎందుకంటే మాటలెవరైనా చెప్పొచ్చు, కానీ నంబర్స్ అబద్ధం చెప్పవు. ఈ కంపెనీ ఫైనాన్షియల్స్ ఎలా ఉన్నాయో చూస్తే మనకే ఒక క్లారిటీ వస్తుంది.
వావ్, ఇక్కడ చూడండి, రెవెన్యూ గ్రోత్ చూడండి. ఎఫ్వై ట్వంటీ త్రీలో వన్ సిక్స్టీ వన్ కోట్లు, ఎఫ్వై ట్వంటీ ఫోర్లో త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ six కోట్లు. ఇక ఎఫ్వై ట్వంటీ ఫైవ్ అంచనా ప్రకారం ఏకంగా సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ two కోట్లు. అంటే రెండేళ్లలో దాదాపు నాలుగు రెట్లు పెరిగింది. ఇది మామూలు గ్రోత్ కాదు. ఓకే, రెవెన్యూ పెరిగింది సరే, మరి లాభాల మాటేంటి? ఇక్కడ చూడండి, ఈబీడిఐఏ అంటే ఆపరేటింగ్ ప్రాఫిట్. ఎఫ్వై ట్వంటీ త్రీలో పదకొండు కోట్లుంటే ఎఫ్వై ట్వంటీ ఫైవ్ కల్లా డెబ్బై మూడు కోట్లకు చేరుతుందని అంచనా. అంటే కేవలం సేల్స్ పెరగడమే కాదు, కంపెనీ లాభదాయకత కూడా అదే స్పీడ్లో పెరుగుతుందన్నమాట. ఇక అస్సలు సిస్సలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది. నికర లాభం అంటే నెట్ ప్రాఫిట్. ఎఫ్వై ట్వంటీ త్రీలో కేవలం మూడు కోట్లుగా ఉన్న లాభం రెండేళ్లు తిరిగేసరికి నలభై మూడు కోట్లకు పెరుగుతుందని అంచనా. ఒకసారి ఆలోచించండి, మూడు కోట్ల నుంచి నలభై మూడు కోట్లు. ఇది దాదాపు పద్నాలుగు రెట్ల పెరుగుదల. ఆ మల్టీబ్యాగర్ అనే మాట ఎందుకొచ్చిందో ఇప్పుడు అర్థమవుతోంది కదా. సో ఇప్పటిదాకా మనం చూసిన నంబర్స్ సారాంశం ఒక్కటే: రెవెన్యూ నాలుగు రెట్లు పెరిగితే లాభం ఏకంగా పద్నాలుగు రెట్లు పెరిగింది. ఇది నిజంగా అసాధారణమైన గ్రోత్. అసలు ఇంత గ్రోత్ ఎలా సాధ్యమవుతోంది? దీని వెనకున్న కారణాలేంటి? వాళ్ల ప్లాన్ చాలా క్లియర్గా ఉంది. వాళ్ల ప్రొడక్షన్ కెపాసిటీని వన్ పాయింట్ ఫైవ్ గిగావాట్స్ నుండి ఫోర్ గిగావాట్లకు పెంచుతున్నారు. అది కూడా వచ్చే ఏడాది అక్టోబర్ కల్లా. అంతేకాదు, దాదాపు వెయ్యి కోట్ల రూపాయల విలువైన కొత్త ఆర్డర్లను కూడా సంపాదించారు. ఈ విస్తరణ కోసం పదిహేను వందల కోట్లు సమీకరించే పనిలో ఉన్నారు. టెక్నాలజీ పరంగా కూడా వీళ్లు ముందున్నారు. వీళ్ల టాప్ are series panels ఇరవై మూడు పర్సెంట్ ఎఫిషియన్సీ ఇస్తాయట. ఇక ఎన్ఎస్ఈ మెయిన్ బోర్డుకి మారడం వల్ల విజిబిలిటీ పెరిగింది. లాంగ్ టర్మ్లో, అంటే విజన్ ట్వంటీ థర్టీ కల్లా సోలార్ ప్యానెల్ తయారీకి కావలసిన ప్రతీది, అంటే వేఫర్స్, సెల్స్ అన్నీ వాళ్లే తయారు చేసుకునేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే కథలో ఎప్పుడూ ఒకే వైపు చూడకూడదు. నాణేనికి రెండో వైపు ఉన్నట్టే ఈ గ్రోత్ స్టోరీలో కూడా కొన్ని రిస్కులు, రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఇందాక మనం విజన్ ట్వంటీ థర్టీ గురించి మాట్లాడుకున్నాం కదా. ఆ ప్లాన్కి అవసరమైన మొత్తం ఎంతో తెలుసా? ఏకంగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. ఇది చాలా చాలా పెద్ద మొత్తం. ఇంత పెద్ద మొత్తం ఒక పెద్ద రిస్క్ని కూడా మోసుకొస్తుంది. ఆ రిస్క్ పేరే ఎగ్జిక్యూషన్ రిస్క్. అంటే ప్లాన్ పేపర్ మీద బాగానే ఉంది, కానీ ఇంత పెద్ద విస్తరణను అనుకున్న టైంకి, అనుకున్న బడ్జెట్లో పూర్తి చేయగలరా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇదే అతిపెద్ద సవాలు. ఇది కాకుండా ఇంకొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. ఒకటి, గ్లోబల్గా సోలార్ ప్యానెల్స్ సప్లై ఎక్కువైపోయి ధరలు పడిపోయే ప్రమాదముంది. అది జరిగితే వీరి లాభాలు దెబ్బతింటాయి. ఇక రెండోది మనమిందాక చెప్పుకున్న ఎగ్జిక్యూషన్ రిస్క్. మూడోది చాలా ముఖ్యమైనది. ఈ స్టాక్లో పెద్ద పెద్ద ఫండ్స్, అంటే ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వాటా వన్ పర్సెంట్ కన్నా తక్కువ. అంటే ప్రస్తుతం ఇది ఎక్కువగా మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్ల మీదే నడుస్తోందని అర్థం.
సరే, ఇప్పుడు మన దగ్గర పాజిటివ్స్ ఉన్నాయి, నెగటివ్స్ ఉన్నాయి. మరి వీటన్నిటినీ బేరీజ్ వేసి ఫైనల్గా ఈ అనాలిసిస్ ఏం చెప్తోంది, వాళ్ళ తీర్పు ఏంటో చూద్దాం. ఈ స్కోర్ కార్డ్ చూస్తే మనకు మొత్తం పిక్చర్ క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, సెక్టార్ విజిబిలిటీ చాలా బాగుంది, ఫండమెంటల్ గ్రోత్ స్ట్రాంగ్గా ఉంది, వాల్యుయేషన్ కూడా రీజనబుల్గానే ఉంది, వీళ్ల ట్రాక్ రికార్డ్ కూడా బాగుంది. కానీ ఇన్స్టిట్యూషనల్ ఇంట్రెస్ట్ మాత్రం చాలా వీక్గా ఉంది. అయినా సరే, వీటన్నిటినీ లెక్కలోకి తీసుకుని వాళ్ళేమంటున్నారంటే, రాబోయే పన్నెండు నుంచి ఇరవై నాలుగు నెలల్లో రిస్క్ కంటే రివార్డ్ పొటెన్షియల్ చాలా ఎక్కువగా ఉంది. అందుకే ఇదొక అనుకూలమైన బెట్ అని వాళ్ళ అభిప్రాయం. ఈ అనాలిసిస్ ఆధారంగా వాళ్ళొక యాక్షన్ ప్లాన్ను కూడా సూచించారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇది వాళ్ల అనాలిసిస్ యొక్క వివరణ మాత్రమే, ఆర్థిక సలహా కాదు. వాళ్లు ప్రకారం ఎంట్రీ కోసం ఒకటి మూడు ఎనిమిది సున్నా ఒకటి నాలుగు ఆరు సున్నా జోన్ బాగుంటుంది. అక్కడ నుంచి ఒకటి ఐదు ఆరు సున్నా దాటితే ఇంకా యాడ్ చేయొచ్చని, మొదటి టార్గెట్ రెండు ఒకటి సున్నా సున్నా రెండు రెండు సున్నా సున్నా, రెండో టార్గెట్ రెండు ఎనిమిది సున్నా సున్నా మూడు వేల వరకు వెళ్ళొచ్చని అంచనా వేస్తున్నారు. అలాగే రిస్క్ను మేనేజ్ చేయడానికి పన్నెండు ఎనిమిది సున్నా దగ్గర స్టాప్లాస్ పెట్టుకోమని సూచిస్తున్నారు. సో చివరిగా ఒకటే ప్రశ్న మిగులుతుంది. సోలెక్స్ ఎనర్జీ భవిష్యత్తులో రాబోయే సోలార్ మెగా ట్రెండ్లో ఒక లీడర్గా ఎదుగుతుందా, లేక ఇది కేవలం ఒక హై రిస్క్ స్మాల్ క్యాప్ పందెం మాత్రమేనా? ఈ విశ్లేషణ మనకు రెండు వైపుల ఉన్న వాదనలను చాలా స్పష్టంగా చూపించింది. నిర్ణయం తీసుకునే ముందు లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.